ప్రధాని మోదీ నిన్న ద్వారకలో చేసినటువంటి P M Modi dives to pray at ancient Dwaraka under the sea. Devbhoomi ద్వారకలో ప్రధాని మోదీ నిన్న చేసినటువంటి సాహసమనే చెప్పాలి. డెబ్భై మూడు డెబ్భై నాలుగు సంవత్సరాల వయస్సులో ఆయన చేస్తున్నటువంటి ఈ సాహసం నిజంగా ఎంతోమందికి ప్రేరణ కలిగించేది, ఎంతో సందేశాత్మకమైంది, దాంట్లో డౌటే లేదు. మీరు చూడొచ్చు. లోపలికి చేరుకున్న తర్వాత అక్కడ ఆయన ఆయనతో పాటు తీసుకెళ్ళినటువంటి ఏదైతే నెమలి పింఛం ఉందో ఆ నెమలి పింఛానికి సంబంధించింది అక్కడ దాన్ని పాతిపెట్టి అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నిపుణులు ఉన్నారో వారి సహకారంతోనే ఆయన అక్కడ కూర్చొని నమస్కారం చేసి కాసేపు ధ్యానముద్ర ధ్యానముద్రలో కూడా ఉండి కృష్ణుణ్ణి ప్రార్థించి చూడొచ్చు మీరు స్పష్టంగా. నిజంగా ప్రధాని మోదీ పార్టీలకు అతీతంగా హర్షించవలసిన వ్యక్తి. అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు వస్తేనే కీళ్ల వాతపట్టులని ఇవని అవని నడుము నొప్పులని చెప్పి మూలన కూర్చునే చాలామందితో పోలిస్తే, ముఖ్యంగా నాయకులతో కంపేర్ చేసుకుంటే అరవై ఏళ్ళు రాగానే మూలన కూర్చుంటారు, ప్రతిదానికి సేవకులు ఉండాలి. కానీ ప్రధాని మోదీ ఈ విధంగా రైట్. ఇది నిన్న మోదీ ద్వారకలో చేసినటువంటి స్కూబా డైవ్.